తాళ్ళకి ఫస్ట్.
అట్నుంచి వెళ్ళి తీయరా. తల్లి, ఇది తల్లి పిల్లకి చూడండి ఇక్కడ దానికి దాని పిల్ల చిన్న పిల్ల ఉంది. ఆ పిల్లకి దెబ్బ తగిలింది. అది ఎంత బ్లడ్ పోతుందో అసలు చూసారా?
అరే అది విడిపోయిందంటే మనం బేల.
ఎంత కట్టు కట్టినా అసలు అది ఊడిపోతుంది అసలు.
అరే దాన్ని ఆపేస్తే
ఏ బాగా బ్లడ్ పోతుందిరా. ముందు పసుపు పసుపు పసుపు
అందుకే ఆపుతుంది. నేను పిల్లని పట్టుకుంటాను.
చూసారా? పిల్లలు పసుపు వేస్తున్నారు, దానికి మళ్ళీ కట్టు కడుతున్నారు. బాగా బ్లడ్ పోయింది, గోరంతా ఊడిపోయింది అనమాట. ఆగస్టు 15 రోజు ఈ పాపం దెబ్బ తగిలింది దీనికి, చిన్న బుజ్జిమండకి. చిన్న పిల్ల చూడండి పాపం ఎంత అల్లాడిపోతుందో. అక్కడ తల్లిని కట్టేసి దానికి దాన్ని తినటానికి దానికి ఆహారం ఇస్తే తింటుంది.
ఊడిపోతుందా?
ఇక్కడ పిల్ల మాత్రం పసుపు వేసారా? ఏ మొత్తం వేసేసాయి, మొత్తం అలా పెట్టేసాయి అమ్మ. ఇక్కడ ఇక్కడ అక్కడ
ప్రియా కొంచెం పసుపు తావా?
వేసారా?
ప్రియా పసుపు కొంచెం.
మొత్తం కింద వేసినట్టు.
ప్రియా కొంచెం పసుపుతా ప్రియా ఫాస్ట్గా.
అసలు ఆ గుడ్డ కట్టేసి దానికి బ్లడ్ ఆగిందిగా
పాప పసుపు కాగలాగో వచ్చేస్తుంది కదా,
వస్తుందా? కట్టేసి కట్టి సరిపోద్ది. కట్టి కట్టి చూడు, కట్టు కట్టమ్మా.
ఇంకొకటి ఉంది. పసుపు పెడితే కొంచెం ఆపుద్ది.
చూసారా ఫ్రెండ్స్, పాపం దానికి నీరసం వచ్చేసి కళ్ళు తిరిగింది. తల్లి అరటిపండు పెట్టినా తినట్లేదు అస్సలు. వాటర్ తాగింది కదా ఉమేష్, వాటర్ తాగిందండి.
తాగింది. లేతాకులు రెండు కట్టేస్తుంది లేతాకులు.
ఏ గాజు పెంకి ఏదో గుచ్చిపోయినట్టుంది.
చూసారా గాజు బ్యాంక్ గుచ్చుకోవడం?
అక్కడ నేను క్లాస్ నుంచి ర్యాలీ నుంచి వస్తున్నాను, అక్కడ బ్లడ్ ఉంది. ఏంటనుకున్నా అప్పుడే వచ్చేసరికి ఇదైతే తెస్తుంది అది.
చూడు బ్లడ్ ఎంత పోతుంది చూడు, చూడు బ్లడ్.
ఇది ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్తే పోద్దేమో ఉమేష్.
కట్టు కడతాను నేను.
పసు ఇది మన పశువుల హాస్పిటల్
ఇంజక్షన్ చేస్తే ఒక ఇంజక్షన్ తీసుకొచ్చి చేసేస్తాను. మనం చేసే దా రా తొందర
మనకు కుదరదు ఎవరినైనా. త్వరగా రమ్మా.
దీన్ని వేసి
అలా వేసేసి అలా వేసేసి మొత్తం వేసేలే.
కొంచెం కొంచెం పేపర్ పేపర్.
అలా వేసి అక్కడ అలా అది వంప మాకు అలా పెట్టు దానికి. అలా పెట్టేసి అలా పెట్టి గుడ్డ కడితే సరిపోద్ది.
రే రారా తార తార.
ఏ రారా ఏడి చూడు, తల్లి పిల్లకి ఏదో చేసేస్తుంది అనుకుని అది వచ్చేస్తుంది.
అది ఏమవుతుంది, ఏమవుతలేదా? అదేమందు, అది ఫుడ్ కోసం. రా.
ఆ తాత
రా రా రా. ఏమందిరా? ఏ రా రా, అరే అరే బాగానే ఆగిందిరా. అరే అరే ఉమేష్ చూడు, బాగానే ఆగిందిరా బ్లడ్.